పులులు అంతరించిపోతున్నాయని, సంస్కృతి అంతరించిపోతుందని చింతించే మనం అతి విలువైన, అరుదైన ఒక తరాన్ని కొన్ని సంవత్సరాల్లో పూర్తిగా కోల్పోబోతున్నాం. మన మూలాలు పల్లెలే అని, ఉన్న ఊరికి ఏదో చేయాలని భావించి ఆ తరం కోల్పోయి ఏముందులే డర్టీ విలేజ్లో అనుకునే కొత్త తరం వైపు అడుగులు వేస్తున్నాం. ఒక చీర, చొక్కా, పంచ 10 ఫంక్షన్లో వేసుకుని ఎవరినీ జడ్జ్ చేయని అమాయక తరం వదులుకొని ప్రతి ఒకేషన్లో అవసరం లేకపోయినా కొత్త డ్రెస్సులు కొనుక్కునే నవతరాన్ని ఆహ్వానిస్తున్నాం. గొడుగులు, బిందెలు, ఆఖరికి చెప్పులు పాడైనా బాగు చేసుకునే తత్వం తెలిసిన తరాన్ని వెళ్ళిపోయి ఒక్కసారి నొక్కి పని చేయకపోతే కొత్తది కొనుక్కునే బలుపు తరాన్ని రమ్మంటున్నాం. లావైనప్పుడు కుట్టు విప్పి, సన్నబడ్డప్పుడు కుట్టు వేసి బట్టలు వాడే తరం నుంచి మంచుకున్న బట్టల్ని ఎక్కడెక్కడో చించుకునే వింత తరంలోకి వచ్చేస్తున్నాం. డబ్బులంటే సంతోషమని, కుటుంబం అంటే బాధ్యతని భావించే మంచి తరం వెళ్ళిపోయి పిల్లలంటే ఖర్చని, భాగస్వామి అంటే భారమని భావించే తరానికి నాంది పలుకుతున్నాం. నీకు చందమామ చూపిస్తూ, గోరుముద్దలు తినిపిస్తూ అమ్మతత్వం ఉన్న తరాన్ని మర్చిపోయి ఏం కావాలన్నా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకో, don't disturb me అనే కొత్త అమ్మతనాన్ని అలవాటు చేసుకుంటున్నాం. అమ్మ వారిలా కనిపించిన అమ్మ వాడిపోతున్న కొమ్మ ఆకులా కనిపిస్తున్నా గుర్తించలేకపోతున్నాం. నలుదిక్కులు శాసించిన నాన్న ఒక మూల కూర్చొని దిక్కులు చూస్తున్నాడని గ్రహించలేకపోతున్నాం. వీరు అందించిన విలువలు, వీరు పంచిన ప్రేమలు మరో తరానికి అందిద్దాం. అంతరిస్తున్న తరాన్ని రాబోయే తరంతో జోడిద్దాం. ఇట్లు.